హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 5వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరగబోయే సంఘటనల గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున దినఫలాల ప్రకారం వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి, అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు అనుభవిస్తున్నారు, జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది ఈ యొక్క మేష రాశి వారు అనేది చూడబోతున్నారు అనేది కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారికి ఈ రోజున దినఫలాల ప్రకారం ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారికి ఫోన్ కాల్ ద్వారా ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు అయితే ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా అయితే పరిశీలిద్దాం. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఎదుటి వారికి ఏ రోజు కూడా వీరి వల్ల కనీసం ఆవగించినంత నష్టం కూడా జరగదు. ముఖ్యంగా అయితే ఈ యొక్క మేషరాశి వారు చాలా అమాయకులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ముఖ్యంగా అయితే ఇటు ఆడవాళ్ళు చూసుకున్నా కానీ, అటు మగవాళ్ళల్లో చూసుకున్నా కానీ, తోబుట్టులల్లో చూసుకున్నా కానీ ఎంతో మంచిగా ఉంటారు. తోబుట్టువులకు దొరికిన పార్ట్నర్ వల్ల మీరు చాలా రకాలైన సమస్యలను అనుభవిస్తారు. ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటా. తోబుట్టువులకు దొరికిన పార్ట్నర్ వల్ల అంటే స్త్రీలు ఉన్నారనుకోండి, తోబుట్టుల వారి యొక్క భర్తల వల్ల లేదంటే గనక పురుషుల వల్ల అనుకోనండి, తోబుట్టుల వారి యొక్క భార్యల వల్ల మానసికంగా అంటే గతంలో వివాహం కాకముందు వీరికి సహాయం చేసిన వాళ్ళు కూడా వివాహం అయిన తర్వాత మేము ఎందుకు చేయాలి, మాకేం అవసరం అని చెప్పి అలా వారి యొక్క తోబుట్టువులు వీరికి దగ్గరికి వచ్చి చేయటానికి సిద్ధపడుతున్నా కానీ వారు వెనక్కి లాగేయటం, ముఖ్యంగా పురుషులు భార్యలు చెప్పిన మాట వింటారు కదండి, అలా వెనక్కి లాగేయటం, ఏ మాట కూడా వీరిని వినకుండా చేయటం, వారికి ఏదైనా చిన్న కష్టం వచ్చినా చిన్న ఆపద వచ్చినా గతంలో తోబుట్టులకు చెప్పుకొని కాస్తంత సేద తీర్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతం వారికి అవకాశాన్ని లేకుండా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారి తోబుట్టులకు దొరికిన భార్యలలో చాలామంది కూడా ఇలానే అయితే కొన్ని సమస్యలను ఫేస్ చేసే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే వీరికి ఎన్ని సమస్యలు వచ్చినా వీరే దాచుకొని ఆ యొక్క సమస్యలను దాటుకోవడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజునైతే సాధారణంగా అనిపించిన మీకు మధ్యాహ్నానికి దగ్గరగా మీ జీవితంలో ఒక కొత్త మలుపు అయితే ఈ జనవరి 5వ తేదీన సోమవారం రోజున అయితే జరగబోతుంది. ఇక ఇదంతా ఈ మార్పు ఒక రహస్య వ్యక్తి నుండి వచ్చే ఫోన్ కాల్ ద్వారా అయితే మొదలు కాబోతుందని చెప్పుకోవచ్చు. ఆ కాల్ ఎవరిదైనా సరే ఆ కాల్ అనేది మీ భవిష్యత్తుపై ప్రభావాన్ని చూపే ముఖ్యమైన సందేహమని మనం చెప్పుకోవాలి. మనకు మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది. అయితే మనసులో చిన్న ఆలోచనలు చక్రంలో తిరుగుతూ ఉంటాయి. ఏదో జరగబోతుంది అని మీకు అనిపిస్తుంది. మీ యొక్క అంతరాత్మ చెప్పే సందేహాలను మీరు పట్టించుకోకండి. ఇక ఈ రోజున ప్రారంభంలో మొట్టమొదటి రోజు ప్రారంభంలో మీరు చేసే చిన్న నిర్ణయాలు కూడా దాని తర్వాత ఫలితాలు నిర్దేశిస్తాయి. పనిలో ఉన్నవారు తాము ఎదుర్కొన్న చిన్న సమస్యలు చక్కగా పరిష్కరించుకోగలుగుతారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క సహచరులు మీపై నమ్మకాన్ని ఉంచుతారు. ఉద్యోగ సంబంధంగా కొత్త మార్పుకైతే సూచిస్తున్నాయి. ఇక ఉద్యోగ విషయంలో ఒక కొత్త మలుపు, ట్రాన్స్ఫర్ గురించి సమాచారం రావచ్చు. అయితే ఈ రోజుల్లో అయితే ఈ సమయంలోని మీ యొక్క రహస్య ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ యొక్క వాయిస్ అనేది మీకు పరిచయమైనది కావచ్చు, లేదా కొత్తది కూడా కావచ్చు. కానీ ఆ మాటల్లో దాగి ఉన్న ఒక సందేహం కానీ ఆ మాటల్లో దాగి ఉన్న సందేశం మీ హృదయాన్ని కదిలిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు ఈ రెండు విధాలుగా అయితే ఉండవచ్చు అని చెప్పుకోవచ్చు. పాత వ్యక్తి మళ్ళీ సంప్రదించడం అంటే గతం నుండి మీరు మర్చిపోయిన ఒక కొత్త తిరిగి తీసుకురావటం లేదా ఒక కొత్త పరిచయం. ఇది మీ భవిష్యత్తులో మీ జీవితంలో ఒక ముఖ్యమైన పాత్రను అయితే పోషించే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే ఈ మేషరాశి వారిలో గ్రహస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో జరగబోయే సంఘటనలు మాత్రం 100% మాత్రం ఇవే అని చెప్పుకోవచ్చు. కానీ మొత్తంగా అయితే ఈ కాల్ తర్వాత మీలో ఒక కొత్త ఉత్సాహం, ఒక కొత్త ఆలోచన అనేది ప్రారంభం అయితే కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇక కొంతమందిని మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారి ప్రేమ విషయంలో గందరగోళానికి లోనవ్వచ్చు. మరికొంతమందికి ఇది ఒక బిజినెస్ విషయంలో కావచ్చు, మరి ఇది ఒక బిజినెస్ అవకాశాన్ని తెచ్చే కాల్ కూడా అయి ఉండవచ్చు. ఏదైనా సరే అది మీ యొక్క జీవితాన్ని అయితే మార్చేస్తుంది. ప్రేమ జీవితంలో చిన్న అపార్థాలు ఉన్నా కూడా అవి ఈ సమయంలో అయితే ఫోన్ కాల్ వల్ల కూడా తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారి గ్రహస్థితులు అనేవి ఈ విధంగా అయితే ఉండబోతాయి. అలాగే మీ యొక్క భాగస్వామి మీరు గమనిస్తున్నారు అని తెలుసుకొని సంతోషిస్తారు. అయితే ఈ రహస్య కాల్ విషయాన్ని సూటిగా చెప్పకపోతే అవమానాలు చెలరేగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి స్పష్టతతో వ్యవహరించడం చాలా ముఖ్యం. సింగిల్గా ఉన్న ఈ యొక్క మేషరాశి వారు ఈ రోజున మొదలైన కొత్త పరిచయం వల్ల భవిష్యత్తులో ఒక కొత్త ప్రేమ కథను మొదలుపెట్టే అవకాశాలు కూడా ఉండవచ్చు. కార్యాలయంలో మీ యొక్క ప్రతిభను గుర్తించే రోజులు మీ యొక్క 2 రోజులు మీ చెప్పిన ఆలోచనలపై అధికారాలు వాటిని ఆమోదించవచ్చు. అదేవిధంగా ఆర్థికంగా చిన్న లాభాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఇలాంటి ఫోన్ కాల్ ద్వారా ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే గ్రహస్థితులు అనేవి స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఇలాంటి ఫోన్ కాల్ ద్వారా అయితే ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో జరగబోయే సంఘటనలు, సూచనలు మాత్రం ఇవే అని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశి వారికి అని. అలాగే ఈ యొక్క మేష రాశి వారి వీరి మీద నరదృష్టి కూడా అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాస్త ఈరోజు పడుకునేటప్పుడు రాళ్ళుప్పుతో దిష్టి తీసుకోవడం, ప్రతి అమావాస్యకు ఎర్ర నీళ్ళను తిప్పు తీసుకుంటూ ఉండటం, బయటకు వెళ్ళేటప్పుడు అరికాళ్ళకు కాటు చుక్క పెట్టుకోవడం ఉండటం ఇటువంటివి చేయండి. అంతేకాకుండా ఈ యొక్క మేషరాశి వారు ఇప్పుడు మనకి ఖచ్చితంగా అయితే ఇలాంటి నరదృష్టి వల్ల ఎన్నో సమస్యలు రావటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి నరదృష్టికి ఉన్న నల్లరాయిన పగులుతుంది అంటారు పెద్దలు. కాబట్టి మన జీవితంలో నరదృష్టి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఏ మనిషికైనా నరదృష్టి అనేది అస్సలు ఉండగలదు. చేసుకోవడం వల్ల మీ జీవితంలో హ్యాపీగా సంతోషంగా ఉండవచ్చు. గతం గతహ అని చెప్పి మార్చిపోయి ప్రస్తుతం గురించి ఆలోచించండి. రేపటి గురించి కూడా ఆలోచించవద్దు. ఈ క్షణం తర్వాత క్షణం ఎలా ఆనందం ఉంటాము అనేది మాత్రం చూసుకోండి. దీనివల్ల జీవితంలో సగం టెన్షన్ అనేది తగ్గిపోతుంది, సగం బరువులు దిగిపోతాయి. హ్యాపీగా అయితే ఉండవచ్చు, ఆనందంగా ఉండవచ్చు. ఇప్పటికి కూడా ఏవో తెలుసో తెలియక లేదా మంచితనంతోనే ఎంతోమంది యొక్క మనసును మార్చాలి అని చెప్పి చూశారు. అది మీ మంచితనం. అది అవతల వారికి నచ్చినప్పుడు వదిలేస్తే మీ మీద ఉండే బరువు సగం అయితే దిగిపోతుంది కదా. కాబట్టి ఇవి ఏమి కూడా అవసరం. హాయిగా దైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. ఈ యొక్క మేషరాశి వారు హ్యాపీగా తినండి, హ్యాపీగా నిద్రపోండి. ఏదైనా ఖాళీగా ఉన్నప్పుడు కాస్త గుడికి వెళ్ళండి, లేదంటే మీ యొక్క మీ పనులు మీరు శ్రద్ధగా చూసుకోండి. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ధనలక్ష్మి దేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు చేసే పనుల యందు మీకు లక్ష్మీ కటాక్షం కూడా కలగబోతుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు మీకు ఉండలేవు అని చెప్పుకోవచ్చు. ఈ గ్రహస్థితులు అనేవి ఈ రోజునైతే మీకు అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు.